హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన అమ్మమ్మల కాలం నాటి వంట అయితే చేస్తాను. ఈరోజు స్టార్ట్ చేస్తే అది రేపు పొద్దున్నకు అవుతుంది, అలాంటి వంట అన్నమాట. 90s కిడ్స్కి అయితే తెలుసు, ఇంకా ముందు ముందు జనరేషన్కి అయితే తెలుసు, కానీ మళ్ళీ యువతలు అయితే తెలీదు. అది ఏమంటే ఉలువలు ఉడకపెట్టడము. ఓ ఉలువలు ఉడకపెట్టడమా, ఇప్పుడు కూడా మేమంతా ఉడకపెడతాంలే, ఉలువలు ఉడికే చారు, ఉలువ చారు చేసుకుంటాము అనుకోవచ్చు. అట్లా కాదండి, మేము చిన్నోళ్ళప్పుడైతే ఇలా కట్టెల పొయ్యి మీద పెద్ద బాణ పెట్టి, ఇప్పుడు నేను సిల్వర్ చెట్టు పెట్టాను కానీ మంటి చెట్లు పెట్టేవాళ్ళు. మంటి చెట్లలో నైట్ అంతా ఉలువలు ఉడకపెట్టి, అంటే ఉలువలు తొందరగా ఉడికిపోవు కదా, ఉడకపెట్టి పొద్దున్నే లేసి ఆ ఉలువల్లో ఉండే చారుతో నీళ్ళతో చారు చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా నేను కూడా ఉడకపెడతాను, కుక్కర్లో పెడతాం. 5-6 విజిల్ వస్తే కుక్కర్ ఉలువలు అయితే ఉడికిపోతాయి. అలా కాకుండా ఆ రోజులను గుర్తు చేసుకుందామని నేనైతే చెట్లో ఎసరైతే పెట్టాను. ఇంత చెట్టు అయితే అవసరం లేదు మా నలుగురి కోసం. కాకపోతే ఉలువలు ఉడకాలి కాబట్టి రయ్యంతా మనం ఇక్కడ కూర్చొని మంటేసే పని లేదు. ఇప్పుడు ఎంత అవుతుంది, 7 అవుతా ఉందండి. ఇప్పుడైతే పెట్టాను. మనం పడుకునే వరకు అయితే మంట పెట్టాలి. మళ్ళీ ఓ పెద్ద కట్టి పెట్టేసి అయితే పడుకునేస్తే పొద్దున్న కల్లా మళ్ళీ ఓ పొద్దున్న ఒక మంట పెట్టి ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. మా అత్త దగ్గరికి అయితే ఉలువలు ఇచ్చాను, నేమ్తా ఉంది. ఆ లోపు ఎసరైతే కాంచుకుందాం అనేసి అయితే కాంచుకుంటున్నాను. మేము చిన్నోళ్ళప్పుడు ఏం చేసేవాళ్ళు తెలుసా, ఉలువలు ఉడకపెడతా ఉన్నారంటే ఎదురింటి ఆమె, పక్కింటి ఆమె, వదిన, ఆడబిడ్డలు అంతా ఉంటారు కదా, మా వదిన ఉలువలు ఉడకపెడతా ఉంది, 2 నీళ్ళు అడిగిండాను, దాంట్లో చార్జ్ చేసేస్తాను అనేవాళ్ళు. నిజంగానే అట్లా పంచుకునేవాళ్ళు అండి. ఆ రోజులు వేరు, మళ్ళీ రావు. ఉలువలు ఉడకపెడతా ఉన్నారంటే కొన్ని నీళ్ళు మా పెద్దమ్మ పిన్నమ్మ ఉందనుకో, ఒక చిన్ని ఉలువలు నీళ్ళు కొన్ని ఇచ్చేస్తే వాళ్ళు ఆ రోజు చార్జ్ చేసుకునేవాళ్ళు. అంత మంచి రోజులు పోయినాయి, మళ్ళీ రావని అనుకుంటాను ఆ రోజులు. గుర్తు చేసుకుందామని మీకు కూడా చూపిస్తామనేసి ఉడకబెడుతున్నాను. ఎసరైతే పెట్టాను, మా అత్త ఉలువలు నేమతా ఉంది, చూసేద్దాం పద.
నాకైతే నేమడం రాదండి, ఉలవలు కానీ రాగులు కానీ ఏదైనా కానీ ఇట్లా మా అత్త దగ్గర ఇచ్చి అయితే నేమించుకుంటాను. నేమతా ఉంది. ఇక్కడ చూసారా, స్టార్ మా మా అనే బొమ్మ అయితే మారకూడదు, అది అడ్వర్టైజ్మెంట్ వచ్చినా కూడా పర్వాలేదు. మా టీవీ కనిపిస్తే చాలు వాళ్ళకి అదొక తృప్తి.
ఆ మా
టీవీ సీరియల్ చూడడం కోసమే మా ఇంట్లో టీవీ ఉన్నా, మా మరిది ఇంట్లో టీవీ ఉన్నా వాళ్ళు సపరేట్గా టీవీ తెచ్చిపెట్టుకొని దానికి రీఛార్జ్ చేసుకొని మా టీవీ సీరియల్ అయితే చూస్తారు.
ఉలవలు అయితే నేమకొచ్చిందండి మా అత్త. ఎసరైతే కాగిపోయింది, ఉలవలు వేసుకుందాం. కడిగి పెట్టుకున్నాను ఉలవల్ని, శుభ్రంగా కడిగి అయితే పెట్టుకున్నాను. ఇంకా 9 గంటల వరకు అయితే ఉడికిచ్చి నీళ్ళు ఇమిరిపోతాయండి. కట్టెల మీద మంట పెడితే ఇమిరిపోతాయి తొందరగా. ఉడికిచ్చి ఉడికిన తర్వాత మనం పడుకునే టైంలో ఇంకా కొన్ని నీళ్ళు అయితే పోసి ఒక పెద్ద తుండైతే పొయ్యిలోకి వేసేసి పడుకుంటామంటే ఇలాగే గొంతులు ఉడికిపోతాయి. ఇలాగే మంట పెట్టుకుందాం. రాత్రంతా రాత్రి పెట్టాం కదండి ఉలువలు, ఇప్పుడైతే చూద్దాము ఎంతవరకు ఉడికినాయో. పొద్దున్నే అయిపోయిందన్నమాట. రాత్రి 9 వరకు అట్లయితే మంట పెట్టి వదిలేసినాను.
చూడండి, ఈ మాత్రం అయితే ఉడికాయి. ఇంకా ఉడకల్లా, ఇంకా ఒక 1 అవరే ఉడకపెట్టుకుందాము. ఇవి పగిలిపోవాలన్నమాట. పగిలిపోయి నీళ్ళైతే ఉలువల్లో ఉండే రసం నీళ్ళల్లోకి దిగితే బాగుంటుంది అన్నమాట ఉలువల చారు. కాబట్టి ఇంకా ఉడకపెట్టుకుందాము. ఉప్పు అయితే వేయలేదు రాత్ర, ఇప్పుడైతే ఉప్పు వేసుకుందాము. మేము చిన్నోళ్ళప్పుడైతే ఉలువలు ఉడకపెట్టాలంటే ఒక ప్రత్యేకమైన బావి నీళ్ళు, ఒకే బావి నీళ్ళు తెచ్చి అయితే ఉడకపెట్టేవాళ్ళు. ఆ బావిలో తెస్తే బిన్నే ఉడికిపోతాయి నీళ్ళు అనే, అంటే ఉలువులు అనేసి అయితే ఒక నమ్మకము. మా ఊరు దగ్గర ఒక బావి అయితే ఉండేది కీలేరులో. బిందిగెత్తుకొని బిందిగెచ్చి పంపించేవాళ్ళు కుండో ఏదైనా ఉలువలు ఉడకపెట్టాలా నీళ్ళు ఎత్తుకోరా బండ కీలేరులో అనేసి, లేదా పెద్దవాళ్ళే కూడా పోయి ఎత్తుకొచ్చేవాళ్ళు. నేను కూడా చాలా సార్లు పోయి అయితే తీసుకొని వచ్చిన్నాను. ఆ బావిలో నీళ్ళు తెచ్చిపోస్తేనే ఉడికేవి. ఇప్పుడు అలా ఏం కాదు, మినరల్ వాటర్ అవి ఇవి వచ్చినాయి. నేను షేర్ చేసుకుంటున్నా మీతో అంతే. ఆ బావిలో నీళ్ళు తెచ్చి ఉలవలు ఉడకపెట్టేది ఒక పెద్ద ప్రాసెస్. ఎందుకంటే నైట్ అంతా ఉడకపెట్టేలా పొద్దున్న ఎక్కువ నీళ్ళు పెట్టేవాళ్ళు, అంటే చుట్టుపక్కల వాళ్ళకంతా ఇచ్చే కూడా ఉలవలు నీళ్ళు ఇస్తే వాళ్ళు చారు చేసుకుంటారు అని అదన్నమాట. ఇంకా కాసేపు అయితే ఇట్లే ఉడకపెట్టుకుందాము, తర్వాత అయితే చారు చేసుకుందాం.
ఉలువలు అయితే ఒక 90% ఉడికిపోయాయండి. ఇప్పుడు ఉలువ చారు కోసం ప్రిపేర్ చేసుకుందాం. ఏమంటే జీలకర్ర మెంతులు కాసిన్ని, జీలకర్ర ఒక టేబుల్ స్పూను, మెంతులు ఒక 10-15 ఉంటాయి అంతే, తెల్లగడ్డపాయలు ఒక 10-15. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది అన్నమాట. దాంతోపాటు చిక్కగా రావడానికి ఉలువలు, ఉడికించిన ఉలువలు, కారం, ఇంకా ఆనియన్ ఎత్తుకోవాలి, ఎర్రగడ్డ ఎత్తుకోరాలేదు, సాసులు, కరివేపాకు, ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకున్నానండి. మొదట్లో మనం ఇవైతే బాగా మెదుపుకుని వేస్తాము. రోట్లో రుబ్బు చేస్తే చాలా బాగుంటుంది ఏం కర్రీ అన్నా కానీ. అందులోని ఇంకా ఉలవ చారు అంటే ఇంక చెప్పక్కర్లేదు. చిక్కదనం కోసం ఉలవలు అన్నమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, చాలా తక్కువగా టేస్టీగా హెల్తీగా ఉండే ఫుడ్ ఉలవలు అన్నమాట. మిరప్పొడి కూడా వేసుకుందాం. 1.5 టేబుల్ స్పూన్ మిరప్పొడి అండి, కొంచెం ఎక్కువే కాస్తాను. చింతనీళ్ళు వేసేసుకున్నాను. వేసి అయితే బాగా నున్నగా రుబ్బుకోవాలండి రోట్లో పెట్టి. అటు సైడ్ ఉలువలు అయితే ఉడుకుతూ ఉండే, ఇంకా ఉడక పూర్తి కాలేదు.
ఆ ఉలవలు ఉడికే కొందరికైతే మనము కారం రుబ్బేసుకుంటే, తిరుగుబాటు పెట్టేసుకుంటే చారు అయిపోతుంది. అన్నం చేస్తా, సంగటి చేయట్లేదు. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండు అండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా ఇందులోకి వేసేసి అయితే రుబ్బుకుందాము. కలిపి కూడా వేయచ్చట్లే, ఎక్కువగానే మనం నానబెట్టేసుకుంటే కలిపి మనకి ఎంత కావాలో అంత అయితే వేసుకొనేయచ్చు. నేనైతే అలాగే రుబ్బేస్తున్నాను. నానబెట్టుకొని ఇంకా కొంచెంగా, అంటే ఎక్కువగా నానబెట్టేసింటే మనకు తగినంత కూడా వేసుకోవచ్చు. కారం అయితే రుబ్బేసుకున్నాను. ఇంక తిరగబాత పెట్టుకొని చారు చేసేసుకుందాం. కారం అయితే రుబ్బుకొచ్చేసాను. ఉలవలు ఎంతవరకు ఉడికిండాయో చూద్దాము. రాత్రి నుంచి ఉడికిన ఉలవలు అన్నమాట. ఉడికిపోయిండాయి. ఇంకా కొంచెం ఉడికినా బాగుండు కానీ లేదు, ఇంకొంచేస్తాను, టైం అయిపోయింది. ఇంత కష్టపడి ఉడకపెట్టేవాళ్ళు అన్నమాట ముందు జనరేషను. సరే, వంపుకున్నాను. ఎక్కువైపోతాయేమో చూద్దాము. లేదులేండి. ఇప్పుడు అదే పొయ్యి మీద అయితే చెట్టు పెట్టుకున్నాను, మట్టి చెట్టి. ఆయిల్ అయితే వేసుకుందాం చారు కోసం అండి, ఉలవ చారు కోసం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్తో పాటు ఆవాలు కూడా వేసుకుందాం. అదేనండి సాసులు అయితే చిట్టుపట్లాడుతున్నాయండి. కరివేపాకు, ఎర్రగడ్డ అయితే వేసుకుందాం. ఆనియన్ అండి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి వేసి తర్వాత అయితే మంచి రంగు అయితే వచ్చిందండి. ఇప్పుడు మనం ఇందాక రుబ్బు పెట్టుకున్న చింతనీళ్ళ కోసం రుబ్బుకున్న కారాన్ని అయితే వేసి ఆయిల్లోనే ఒకసారి ఇట్లా కలుపుకుందాం. మళ్ళీ అయితే మనం వంపుకున్న నీళ్ళు పోసుకుందాం. చూడండి, ఇలా ఉప్పు కూడా వేసుకుందాము. మనము ఉలవలకి కూడా ఉప్పు ఎక్కువ వేసాం కాబట్టి కొంచెం వేసాను. ఈ కారాన్ని నీట్గా తీసుకోవడానికి అన్నమాట, తీసి పోసేయడానికి. ఈ నీళ్ళన్నీ దాంట్లోకి అయితే పోసుకుందాం.
వేడి ఎక్కువ. ఫైనల్గా ఉలువ చారు అయితే రెడీ అయిపోయిందండి. మేమైతే చింతనీళ్ళు అంటాము, కొంతమంది పులుసు నీళ్ళు అంటారు, కొంతమంది ఉలువ చారు అంటారు. ఇట్లా నానా రకాలుగా అయితే పిలుస్తారు వాళ్ళ వాళ్ళ ప్రాంతీయ భాషను బట్టి. మా సైడ్ అయితే ఉలువలు చింతనీళ్ళు అనే అంటాము. మా ఊర్లోనే రెండు రకాలుగా పిలుస్తారు. మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉలువలు చింతనీళ్ళు అంటారు, ఈడైతే ఉప్పు నీళ్ళు అంటారు. నేను అనేది ఉలువలు చింతనీళ్ళనే. అయిపోయింది, వేడిగా ఉందబ్బా, ఎట్లా దించేదో ఏమో తెలియదు. ఫైనల్గా ఉలవలు చారు అయితే అయిపోయింది. ఉలవ రసం, సాంబారు. ఇంకా ఉలవలు తిరగబాత పెట్టుకుందాం. ఆయిల్ ఎక్కువ వేసేసాను అబ్బా. సాసులు అయితే వేసుకుందాం. ఎర్రగడ్డ అయితే వేసుకున్నానండి. పచ్చిమిర్చి కూడా వేసుకొని పచ్చి కరివేపాకు అయితే కాస్త వేసుకుందాం. తిరుగుబాత అయితే బాగా వాడింది. ఉలవలు అయితే వేసుకొని కలిపేసుకుందాం.
ఫైనల్గా ఉలవల చింతనీళ్ళు అయితే రెడీ అయిపోయిందండి. అన్నం కూడా చేసేసాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటానండి, బాయ్.